నమస్తే, నేను మీ హోస్ట్. లైఫ్ ఈజీ చేసుకుందాం. ఇక్కడికి వచ్చినాక మనకు పోపులు పెట్టెలు, ఇవన్నీ డబ్బాలు, ఇవన్నీ మనకు దొరకవు ఎన్ఆర్ఐస్కి ఫారెన్ కంట్రీస్లో. అయితే దీన్ని స్టిచ్చింగ్ బాక్స్ అంటారు. ప్లస్ దీని లోపల ఏమన్నా ఏమన్నా చిన్న చిన్న వస్తువులు వేసి పెట్టుకుంటారబ్బా ఈ ఆస్ట్రేలియన్స్. అయితే ఇది మనకు దాన్ని ఏమంటారు, టూ డాలర్ షాప్స్ ఉంటాయి కదా, దాని లోపల మనకు చీప్గా దొరికిపోతుంది. ఒక మూడు డాలర్లు నాలుగు డాలర్లకి బాక్స్ దొరికిపోతుంది ఆ చీప్ డాలర్ షాప్లో. ఇది కొనుక్కొచ్చుకొని దీని లోపల మనము పార్టీషన్ కింద ఏం పెట్టుకోవాలో చూపిస్తాను. దీని లోపల మనము పార్టీషన్ కింద నేను ఏమేమి పెట్టుకున్నానంటే ఎండుమిరపకాయలు, చిల్లీ ఫ్లేక్స్, మెంతులు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మళ్ళీ జీలకర్ర ఇవి పెట్టుకున్నాను. యాక్చువల్లీ అయితే ఒక బ్లాక్ లోపల కరివేపాకు తెంపి దాన్ని కొంచెం ఎండబెట్టి కరివేపాకు, కొంచెం ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఎల్లుల్లిపాయలు కూడా కొద్దిగా ఎల్లుల్లిపాయలు పొట్టు తీయొద్దు, పొట్టు తీయకుండా కొంచెము వాటిని చిన్న చిన్న ఉన్న సైజు తీసేసి ఎల్లుల్లిపాయలు కూడా ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, లైఫ్ ఈజీగా ఉంటుంది. మనం ఏమైనా పోపులు తాలింపులు వేసుకుంటున్నాం, ఏదైనా చేస్తున్నాం, ఉప్మా చేసుకుంటున్నాం, లేకపోతే పప్పు తాలింపు వేస్తున్నాం అనుకో, ఇంట్లోకి వెళ్ళి తీసేసి డైరెక్ట్గా వేసి చేసేసుకోవచ్చు. ఈజీ లేదు, ఐడియా బాగుంది కదా, టిప్. ఇది టిప్ మనం మసాలాలు పెట్టుకోవడానికి. Just three dollars box. Okay, subscribe చేసుకోండి, కొంచెం గట్టిగా లైక్ కొట్టండి. మీ బాంచాను, నేను మీ సు.